Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే సండే స్పెషల్, ఎస్పెషల్లీ నిజంగా సండే స్పెషల్ అని చెప్పాలి. అదేంటంటే boti dum biryani. Boti biryani మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఖచ్చితంగా ఈ receipe చూసి ఒక్కసారి ట్రై చేయండి. సో మీకు అదుర్స్ అంటే అదుర్స్ అలా కుదురుతుందన్నమాట biryani. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా అంత బాగా చేసుకోవచ్చండి. సో ఈ బోటీని చాలా తక్కువ మంది తింటారు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిదంటండి. సో ట్రెమెండస్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? సో మీరు ఇంతవరకు biryani ట్రై చేయకపోతే ఈ receipe చూసి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా అదుర్స్ లాగా చేస్తారు అంతే. ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కమెంట్స్లో చెప్పండి మీకు ఎలా కుదిరిందో. మా ఇంట్లో అయితే ఈ biryani చేసినప్పుడంతా గిన్నె ఖాళీ అవ్వాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది మరి. ఈ టేస్టీ receipe ని లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. So let's start. So చూస్తున్నారా, వేడి వేడి పొగలు కక్కే biryani. సో చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. సో నిజంగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. టెక్స్చర్ అండ్ మనకి అన్ని పర్ఫెక్ట్ టెక్స్చర్ లో అయితే మనకి ఉడికిపోయాయి. సో లేట్ చేయకుండా receipe లోకి వెళ్ళిపోదాం.
ముందుగా అయితే బాస్మతి రైస్ నేను 1 కేజీ తీసుకున్నానండి. సో 1 కేజీని బాగా 2 లేదా 3 సార్లు శుభ్రం చేసి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడైతే బాండీలు పెట్టుకోవాలి. సో ఫ్రై ప్యాన్ పెట్టుకొని సో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్ ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక 10 ఆనియన్స్ దాకా ఉంటాయండి. ఇవి మీడియం సైజ్ ఆనియన్స్. ఇలా నిలువుగా కట్ చేసుకొని మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలన్నమాట.
ఈ ఫ్రైడ్ ఆనియన్స్కి యాక్చువల్గా నూనె కొంచెం ఎక్కువ పడుతుందండి. సో మన తిరగమాత వేసినప్పుడు కొంచెం మునిగేలాగా వేస్తాం కదా, అలాగా ఆల్మోస్ట్ 10 to 12 spoons of oil అయితే వేసేసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది హై టు మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకుంటూ ఒక 10 to 10 minutes వరకు పడుతుంది ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మనకి గోల్డెన్ లైట్ కలర్ లో టర్న్ అవ్వడానికి. అంతవరకు ఫ్రై చేసుకుని సో పక్కన పెట్టేసుకుందాం. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ లో చేంజ్ అయిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే biryani కి పెద్ద బాండెలు పెట్టుకోవాలి. 1 కేజీ అయితే 2 కేజీల కింద పెట్టుకుంటేనే బాగా వస్తుంది. సో ఆ నూనె పోసేసేయాలండి. ఒక 10 స్పూన్స్ ఆఫ్ నూనె పోసి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసి సో ఆనియన్స్ వేస్తున్నాను నేను ఇప్పుడు. ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకోండి. ఒక 3 ఆనియన్స్ అయితే సరిపోతాయి. కరివేపాకు వేసేస్తున్నాను. సో తర్వాత అయితే పచ్చిమిర్చి ఒక 10 మధ్యలోకి ఇలా కట్ చేసి వేసేసుకోండి. సన్నగా కట్ చేయకుండా ఒక పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుందండి. సో తర్వాత ఉప్పు తగినంత వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ ఒక్కసారి ఇలా చక్కగా కలుపుకోండి. ఇప్పుడైతే మంటని కొంచెం హై ఫ్లేమ్ లోనే పెట్టుకోండి ఈ స్టేజ్ లో. సో తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫుల్ biryani మసాలాస్ మొత్తం వేసేయాలి. సో ఇక్కడ మీరు నోట్ చేసుకోండి. సో వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా నేను యాక్చువల్గా వీడియో డిస్క్రిప్షన్ లో కింద కూడా ఇస్తానండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలి, ఇవి biryani మసాలా అవి అని. సో ఒకసారి చెక్ చేయండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా అంతా కలుపుకోండి. సో ఇవి ఆనియన్స్ నాకు గోల్డెన్ కలర్లో టర్న్ అయిపోయాయండి. ఇప్పుడు ఒక 2 tomatoes, medium size of tomatoes ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని చక్కగా వీటిని కూడా కలిపేసుకుందామండి. మనం టమోటాస్ అన్ని వేసాం కదా, ఇవి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడైతే ఫ్రై అయ్యేంత వరకు మనం చేసుకోవాలి. ఇంకొక పొయ్యి మీద మనం ఇంకొక గిన్నెలో మన బోటీని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు వేసి బాగా ఉడకబెట్టాలి. ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు ఉడకబెట్టాలండి. అప్పుడే మనకి ఇది బాగా శుభ్రం అవుతుంది. బోటీని మనం తెచ్చినప్పుడు కడగడానికి పేగులో వాటర్ పట్టి తిప్పేసి అండ్ అలా కడగడానికి 3 గంటల టైం పట్టిందండి మాకు. లిటరల్ గా చాలా టైం పట్టింది. ఒక పేగుని తీసి కడగడానికి చాలా టైం పట్టిందండి మాకు, 3 గంటల సేపు పట్టింది. ఇప్పుడు మూత పెట్టేసి ఈ boti మీద 30 నిమిషాల వరకు హై ఫ్లేమ్ లో ఉడికించుకోండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత సో ఆల్మోస్ట్ నేను 30 నిమిషాలు ఉడికించానండి. సో ఇలాగా బాగా మనకి మెత్తగా ఉడికిపోతుంది. మన పేగులు ఆల్మోస్ట్ డబల్ అయిపోతాయి సైజులో. చూసారా, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి అనమాట. నేను 30 నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఈ వాటర్ ని వంచేసి మెత్తగా ఉడికిన తర్వాత ఈ పైన ఒక లేయర్ ఉంటది కదా, ఆ లేయర్ నంతా బాగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్ ని వంచేసి దాంట్లోకి చల్ల నీళ్లు పట్టేసి అవి కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ పైన ఉన్నదంతా మొత్తం తీసేయాలండి. కొంచెం బ్లాక్ పార్ట్ మళ్ళీ ఇంకొకసారి బాగా మనం చేత్తో వాష్ చేసి కడగాలి, ప్లస్ శుభ్రం చేసుకోవాలి దీన్ని. ఇలా బోటీని శుభ్రం చేసి పక్కన పెట్టేసుకుందాం. మన మసాలాలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోవాలండి. సో తర్వాత అయితే మసాలా ఉంటుంది కదా, సో biryani మసాలా ఒక 2 టేబుల్ స్పూన్ వేసేస్తున్నాను. ఈ మసాలా వేసుకున్న తర్వాత అన్ని చక్కగా కలిపేలాగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. సో ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఇంకొక పొయ్యి మీద వాటర్ పోసుకొని మన బాస్మతి రైస్ని ఉడికించుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఏదైనా బాండిల్ పెట్టుకొని బియ్యం ఉడకడానికి సరిపోయే బాండిల్, సో వాటర్ పోసుకోవాలండి. ఆ వాటర్లోకి ఇప్పుడు ఫుల్ biryani ఇంగ్రీడియంట్స్ అయితే వేసేస్తున్నాను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసేస్తున్నాను. సో తర్వాత పుదీనా వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసుకోండి. సో తర్వాత పచ్చిమిర్చి ఒక 5 లేదా 6 ఇలా మధ్యలో కట్ చేసి వేసేసుకోండి. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసేసేసేయండి. సో తర్వాత అయితే ఈ వాటర్లోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు అయితే వేసేసి బాగా హై ఫ్లేమ్ లో పెట్టి ఇలా బాగా మరిగించాలి వాటర్ ని. ఇలా బాగా మరిగించిన తర్వాత మన మసాలాలన్నీ ఆ వాటర్ పట్టుకుంటాయండి. సో తర్వాత మన బాస్మతి రైస్ 2 గంటలు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసి సో ఇలాగా 75% కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా చేత్తో మనం ఒకటి పట్టుకుంటే మెత్తగా ఇలా విరిగిపోయింది అనుకోండి, అది 75% కుక్ అయినట్టండి. సో మరీ మెత్తగా అయ్యేదాకా ఉండనివ్వద్దండి.
ఈ 75% ఉడికిన తర్వాత ఈ వాటర్ని స్ట్రైనర్తో కానీ మీరు తీసేసేయండి, లేదంటే మనం నార్మల్ రైస్ వాష్ చేస్తాం కదా అలా అయినా నీళ్లు తీసేసేయండి.
ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న బోటీని మన మసాలాలోకి వేసేద్దామండి. మనం వేడి నీళ్ళలో వేసి దాన్ని మళ్ళీ చల్లనీళ్ళు పట్టి బాగా స్మాష్ చేసి శుభ్రం చేసి పక్కన పెట్టాం కదా, ఆ బోటీని ఇప్పుడు మన మసాలాలో వేసేసుకుందాం. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మన మసాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఆనియన్స్ అండ్ టమోటా ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయి కరిగిపోయే స్టేజ్కి వచ్చాయి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న బోటీని అయితే ఇందులోకి వేసుకుందామండి. ఇది ఒక్కసారి వేసుకున్న తర్వాత మన మసాలాతో అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉన్నియాలండి. సో ఒక 5 మినిట్స్ దీంట్లో మళ్ళీ ఆ మసాలా అంతా కలిసి ఉడికింది అనుకోండి మీడియం ఫ్లేమ్లో, ఆ మసాలా మన బోటికి బాగా పడుతుంది అనమాట. ఈ స్టేజ్లో మీకు ఉప్పు తక్కువ అవుతుంది అనుకుంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, మీరు చూసుకుని వేసుకోండి, ఆల్రెడీ వేసాం కాబట్టి. సో తగినంత కారం వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. సో తర్వాత నెయ్యి ఒక 4 to 5 table spoons అయితే వేసేసుకోండి. తర్వాత అయితే పుదీనా సన్నగా కట్ చేసి శుభ్రం చేసుకున్న పుదీనా వేసేసుకోండి. సో తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని శుభ్రం చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. వీటినన్నిటిని వేసి ఒక్కసారి చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం బాస్మతి రైస్ పక్కన వాష్ చేసి పక్కన పెట్టాం కదా, ఆ బాస్మతి రైస్ ని ఇందులోకి వేసుకోండి. సో ఒక లేయర్ కింద వేసుకోండి, అన్ని వేసుకోవద్దండి, మొత్తం రైస్ ఒకేసారి వేసుకోకుండా 2 లేయర్స్ గా వేసుకుందాం. సో ఇప్పుడు కొద్దిగా ఒక లేయర్ వేసేద్దాం. దానిపైన అయితే మన ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టేసాం కదండి ఫ్రై చేసి, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ఒక లేయర్ గా వేసేయండి. వేసేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర దీనిపైన చల్లుకుందాం. సో తర్వాత ఇప్పుడు బాస్మతి రైస్ ఇంకొక లేయర్ వేసుకుందాం. సో ఇలాగా ఇంకొక లేయర్ బాస్మతి రైస్ చక్కగా వేసుకున్నాక పైన లేయర్ మీద ఇప్పుడు ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసుకోండి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అన్ని వేసేసాక నెయ్యి కూడా అంచుల వెమ్మట మధ్యలో ఒక 5 to 6 table spoon of ఇవైతే వేసేసుకోండి. ఇలాగా దీనిపైన సన్నగా కట్ చేసుకున్న పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసేసి ఇప్పుడు కలర్ కోసం నేనైతే ఆరెంజ్ కలర్ వేస్తున్నానండి. సో మీరు కలర్ వద్దు అనుకుంటే ఇది స్కిప్ చేయొచ్చు, ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఫుడ్ కలర్ వేసేసాక మూత పెట్టేసి ఇలా ఏదైనా బరువు పెట్టండి దానిపైన, సో that మనకి ఆవిరి బయటికి పోదన్నమాట. ఒక 15 నిమిషాలు ఓన్లీ లో ఫ్లేమ్ లో మాత్రమే కుక్ అయిన తర్వాత 15 నిమిషాల తర్వాత నేను మూత తీస్తున్నానండి. సో ఇప్పుడైతే మన yummy yummy and most tastiest boti dum biryani అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. పద్ధతిలో మీరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కి రికమెండెడ్ receipe. మీకు ఎలా కుదిరిందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. Bye. Subscribe for more.